శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపురసుందరై నమః. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మాసం Makara Rasi వారికి శుభాశుభ మిశ్రమైనటువంటి ఫలితాలను గ్రహస్థితి సూచిస్తున్నది అని చెప్పుకోవాలి. వృత్తి ఉద్యోగాల పరంగా కొంచెం ఒత్తిడి అధికంగా ఉండేటువంటి కాలం కనుక జాగ్రత్తగా ఉండండి. మానసిక పరమైనటువంటి ఊరటని మీరు కోరున్నట్లయితే కనుక అది లభించడానికి ఎక్కడా కూడా అవకాశాలు లేవు. కనుక ఈ విషయమై కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన అంశాలు సానుకూలంగా ఉన్నాయి. ఆ సమయానికి తగినంత ధనాన్ని మీరు చక్కగా కలిగి ఉంటారు. సేవింగ్స్ అనేది మీరు చేసినా చేయలేకపోయినా వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఖర్చు అయిపోతున్నప్పటికీ మీ పనులు కానీ మీ వ్యవహారాలు కానీ ఎక్కడా కూడా ఆగేటువంటి స్థితిగతులు మాత్రం లేవు. ఏ పని చేద్దామనుకున్నా కూడా మీకు అడ్డుపడేటువంటి సైంధవులు మీ పక్కనే ఉంటూ ఉంటారు కనుక ఎదిరి ఇది యుద్ధం చేసినట్టుగా ప్రతి పనిని కూడా పూర్తి చేసే అమ్మయ్యా ఈ పూటకి ఈ పని అయిందిలే అని అనుకుంటూ వెళ్ళవలసినటువంటి స్థితిగతులు మాత్రమే Makara Rasi వారికి ఈ మాసం అంతా కూడా కనబడుతున్నాయని చెప్పుకోవాలి. వివాహాది శుభకార్యాలు మాత్రం చాలా చక్కగా సానుకూలపడతాయి. ముఖ్యంగా ప్రేమ వివాహాలు ఏవైతున్నాయో వాటిని సక్సెస్ చేసుకోవడానికి కానీ మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ చాలా చక్కగా హాయిగా ముందుకు సాగిపోతాయని మాత్రం మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేద్దామనుకున్నా అసంపూర్ణంగా అంటే మానసికంగా అసంపూర్ణంగా కానీ ఈ పని అయిందిగా అన్నట్టుగా మీరు పూర్తి చేసుకుంటారే తప్ప మీ ఊహలకి తగ్గట్టుగా మీ ఆలోచనలకి తగ్గట్టుగా ఆ పనులన్నీ సాగించుకోవడానికి అవకాశాలు కనబడట్లేదు. ఉదాహరణకి ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కున్నారు అనుకుందాం. మీరు అనుకున్న టేస్ట్కి తగినటువంటి గృహం ఉండదు. మీరు వాహనం కొనుక్కోవాలనుకున్నారు, మీరు అనుకున్నటువంటి వాహనాన్ని కొనుగోలు చేయలేదు. దాంట్లో రంగులోనో లేకపోతే మీరు అనుకున్నటువంటి వాహనానికి సంబంధించిన బ్రాండ్లోనో ఎక్కడో ఒకటి కొంచెం తేడా వస్తుంది. ఇట్లా ప్రతి దాంట్లోనూ కూడా కొంత నూన్యత, మానసికంగా పరిపూర్ణమైనటువంటి సంతోషదాయకమైనటువంటి స్థితిని మీరు పొందేందుకు గాను అవకాశాలు కొంచెం తక్కువ కనబడుతున్నాయని చెప్పుకోవాలి. మాట తీరు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ కలహాలు వృద్ధి చెందడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. లౌక్యం అనేది లోపిస్తుంది. ఫ్రాంక్నెస్ అనేటువంటి పేరుతో లేని కష్టాలను కొని తెచ్చుకోవడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. విద్యార్థిని విద్యార్థులు అమితంగా శ్రమించవలసినటువంటి అవసరం కనబడుతున్నది. బ్యాంకింగ్ రంగాల్లో ఉండేటువంటి వారికి కాలం అనుకూలంగా ఉంది. విదేశీయాన యత్నాలు సాగించుకోవాలనుకునేటువంటి వారు కూడా రెండవ దఫాలో ప్రయత్నాలు సానుకూలపడడానికి అవకాశాలు చాలా పుష్కలంగా కనబడుతున్నాయని చెప్పుకోవాలి. ఏమైనప్పటికీ కూడా Makara Rasi వారికి ఈ మాసం మాత్రం కొంచెం సాధారణంగా కాలం నడుస్తున్నది అని చెప్పుకోవచ్చు. కొత్తమైనటువంటి కష్టాలు లేవు, పాత కష్టాలు తీరేందుకు అవకాశాలు కనబడడం లేదు. డోలాయమానమైనటువంటి స్థితి ఏదైతే ఉందో, ఒక కన్ఫ్యూజన్ స్టేటస్ ఏదైతే జనవరిలో నడిచిందో అదే ఫిబ్రవరిలో కూడా సాగడానికి అవకాశాలు కొంచెం హెచ్చుగా కనబడుతున్నాయని చెప్పుకోవాలి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి స్థితిగతులు Makara Rasi వారికి ఏర్పడుతున్నాయి. వేళకు నిద్రాహారాలు కొరవడేటువంటి స్థితి గోచరిస్తున్నది. కొంచెం జుట్టు రాలడం కావచ్చు, జుట్టు తెలబడేటువంటి అంశాలు కావచ్చు, అంటే అందానికి సంబంధించిన విషయమే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అందం మీద కొంచెం జాగ్రత్త పెట్టకపోయినట్లయితే ఛాయ తగ్గడం ఇటువంటి దోషాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇటువంటి సమస్తమైనటువంటి దోషాల నుంచి కూడా బయటపడడానికి కానీ Makara Rasi వారు ఈ మాసం అంతా మానకుండా ప్రతిరోజు కూడా విశేషించి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని ఈ రెండింటిని కూడా పారాయణ చేయడం, అలానే రోజు తులసి కోటలో ఉండేటువంటి మట్టిని తిలకంగా ధరించడం చేసినట్లయితే శుభావహమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకోగలుగుతారు. వచ్చే మాసం మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ are share చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక సనాతన కార్యక్రమాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.